మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇంట్లో ఇల్లాలి పాత్ర చాలా ముఖ్యమైనది. ఇంట్లో స్త్రీ వలన ఇల్లు బాగుంటుంది, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. అదే స్త్రీ వలన ఇల్లు బాధగా కూడా ఉంటుంది. స్త్రీ ఇంట్లో భార్యగా, కోడలిగా, అమ్మగా ఉంటుంది. భర్త యొక్క మనోభావాలకు, అభిరుచులకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఇంట్లో పెద్దలను ఆదరాభిమానాలతో చూస్తూ ఇలాంటి ఉన్నత విలువలు గల భార్య ఉన్న కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటాయి. అందుకే భార్య మూలమిదం గృహం అన్నారు పెద్దలు. పరిస్థితులు బాగా ఉన్నా బాగోలేకపోయినా మంచి అవగాహనతో అర్థం చేసుకునే మనసుతో ఉండాలి. ఇంట్లో భర్త ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఉన్నాడని, వ్యాపారంలో లాభాలు రావటం లేదని బాధపడుతున్నారా? పిల్లలు చదువుల్లో వెనుకబడుతున్నారని, వారి ఆరోగ్యం తరచుగా పాడవుతుందని వేదనకు గురి అవుతున్నారా? ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీలు మంగళవారం ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ భర్త, పిల్లలకున్న సమస్యలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని పాటించే స్త్రీలు ముందు రోజు రాత్రి నుండే పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. ఉపవాసం పాటించాలి. విష్ణు సహస్రనామాలను పారాయణం చేయాలి. ఆ తర్వాత రోజు అంటే మంగళవారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీ నిత్య పూజ చేసి దీపం వెలిగించి దగ్గరలోని విష్ణు ఆలయానికి వెళ్ళి స్వామివారికి ఎర్ర గులాబీ మాలను సమర్పించాలి. ఇలా చేసి 3 లేదా 9 ప్రదక్షిణలు చేసి మీకు ఉన్న బాధలను స్వామివారికి చెప్పి అవి తీరిపోయాయి అనే నమ్మకంతో మీ ఇంటికి వెళ్ళండి. మీకు దగ్గరలోని విష్ణు ఆలయం లేకపోతే అమ్మవారి ఆలయానికి వెళ్ళి గులాబీ మాలను సమర్పించి మీ కోరికలను విన్నవించుకోండి. ఇలా క్రమం తప్పకుండా వరుసగా మంగళవారాలు చేయటం వలన మీ కోరిన కోరిక తీరుతుంది. కావున మీరు కూడా మంగళవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ భర్త వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. మీ పిల్లలు చదువులో ఉన్నత స్థానంలో ఉంటారు. వారు ఆరోగ్యంగా కూడా ఉంటారు. మీ భర్త, పిల్లలు అన్నింటా విజయాన్ని పొంది మీ కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.